హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి అయితే సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే చేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని పాలు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు పాలల్లో సగ్గుబియ్యం అయితే వేసుకుని ఉడికించుకుంటున్నానండి. అండి, సగ్గుబియ్యం అయితే వేసుకుంటున్నాను. ఇవైతే వేసుకున్న తర్వాత ఇంకా అడుగు అయితే పడుతుంటాయండి. స్పూన్ పెట్టుకుని కలుపుతూ ఇవి ఉడికించుకోవాలండి. అయితే ఉడికేసరికి టైం అయితే పడుతుంది. ఇలా కలుపుతూ అడుగు పట్టకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడైతే సగ్గుబియ్యం ఉడికిపోయాయండి. సేమియా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా కలుపుకుంటూ అడుగు పట్టకుండా అలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. సేమియా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉడకాలి. సేమియా అయితే ఉడికించుకున్న తర్వాత బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత కలుపుతూ ఇంకా బాగా అడుగు పట్టకుండా శుభ్రంగా కలుపుకుంటూ ఉండాలండి. వేసవికాలంలో మనకు చలువ చేసి సగ్గుబియ్యం పాయసం చాలా మంచిదండి. ఇలా కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగ అడుగు పట్టకుండా కలుపుతూ కలుపుతూ అలాగ ఉండాలండి. అడుగు పట్టకుండా కలుపుతూనే ఉడికించుకోవాలి దగ్గరుండి. ఇంకైతే సగ్గుబియ్యం సేమియా ఉడికిపోయిందండి. మీరు చూస్తున్నట్టుగా అయితే ఇంకా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. సర్వింగ్ బౌల్లో తీసుకుని చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.